గ్రామీణ స్థాయిలో ఆణిముత్యాలను వెలికి తీసేందుకు ఏసీఏ ఒక వేదిక. వందలాది మంది ప్లేయర్లకు ఏపీఎల్ సువర్ణావకాశం. రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. వైజాగ్లో అంగరంగ వైభవంగా ప్రారంభమైన ఏపీఎల్. గ్రామీణ స్థాయిలో ఎంతో మంది ఆణిముత్యాలు ఉన్నారని, అలాంటి వారిని వెలికి తీసేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక మంచి వేదిక అని రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. వైజాగ్లోని డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఆదివారం ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఏపీఎల్ మూడవ సీజన్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి క్రీడల శాఖ మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందలాది మంది ప్లేయర్లకు ఏపీఎల్ ఒక సువర్ణ అవకాశమన్నారు. ప్రభుత్వం క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుందన్నారు. రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల నుంచి యువతను ప్రోత్సహించాలనేది ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని అన్నారు. క్రీడాకారులను ప్రభుత్వ పరంగా ఆర్థికంగా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఏసీఏ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఏపీఎల్ ద్వారా ఆంధ్ర క్రీడాకారులకు అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి తీసుకురావడమే ఏసీఏ లక్ష్యమని అన్నారు. ప్రతిభ కలిగి గుర్తింపు లేని గ్రామీణ ప్రాంత క్రికెటర్ల కోసం రైజింగ్ స్టార్స్ పేరుతో ఒక చక్కటి వేదిక కల్పించి ఏసీఏ విడుదల చేసిన వేలం అర్హత జాబితాలో లేని దాదాపు 3000 మంది ఆటగాళ్లకు ట్రయల్స్ నిర్వహించి ప్రతిభ చూపిన 21 మందికి ఏపీఎల్లో స్థానం కల్పించామన్నారు. వీరిలో ఏడుగురిని ఫ్రాంచైజర్లు వేలంపాట్లో కొనుగోలు చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ACA president Sharath Chandar Reddy, APL governing council chairman Mancho Ferrer, incharge collector K Mayur Ashok, మాజీ ఎంపీ, బీసీసీఐ మాజీ ఉపాధ్యక్షుడు Gokaraju Gangaraju, Visakhapatnam east MLA Velagapudi Ramakrishnababu, Visakhapatnam MP M Bharat, Vijayawada MP Kesineni Sivanath, GVMC mayor G Hari Venkatakumari, Visakhapatnam north MLA P Vishnukumar Raju తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో మా కొత్త క్రీడా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా పాల్గొన్నారు.
ఆయన అవదు అవదు, హైట్లో కింద కింద ఇలా ఉంటావు. కొంచెం వెనక్కి, కొంచెం చిన్న డౌన్ చేయడం అవదు, అది ఆ హైట్లో ఉండాలి.
సెక్రటరీ మెంబర్స్, మా నాయకులు అందరూ కూడా ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్కి ఆల్ the best wish చేశాము. గత 2 సార్లు కూడా వ్యూవర్షిప్ బాగానే వచ్చింది, 60-70 లక్షల మంది చూశారు. అయితే ఈసారి దీనికి లక్ష్యం ఏంటంటే 2 కోట్ల మంది చూడాలి అని.
ఓకేనా తమ్ముడు?
ఎప్పుడైతే ఈ ప్రైవేట్ లీగులు వచ్చినాయో రాజకీయ ఇంటర్వెన్షన్ అనేది తగ్గి ఈ ప్రైవేట్ లీగుల్లో బాగా ఆడిన ప్లేయర్లు గుర్తింపు పొంది ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి ఎలివేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానికి ఉదాహరణ ఐపీఎల్. మీరు చూస్తే గత 17 సంవత్సరాలుగా ఐపీఎల్లో ఆడిన ప్లేయర్స్ చాలామంది సీజన్ బాగా ఉంటే నెక్స్ట్ జరిగే T20 టోర్నమెంట్కి పిక్ అవడం మనందరం చూసాం. అట్లాగే ఇవాళ ఏపీఎల్లో బాగా పర్ఫామ్ చేసే ప్లేయర్స్ రేపు ఐపీఎల్ టీంలు వచ్చి వాళ్ళని పికప్ చేసుకుంటారు. అందుకే ఇక్కడ ఆడే sports అందరికీ కూడా చెప్పింది ఏంటంటే, me talent బాగా డెవలప్ చేసుకోండి, కష్టపడి పనిచేయండి, గుర్తింపు పొందండి.
Rayalaseema Kings taking on the Coastal Riders. We're all in readiness here in Vizag for this match number 1. And lovely settings as well. This is what we are playing for.
మా తరపు నుంచి మద్దతు ఏంటంటే political intervention లేకపోతే రాజకీయ స్వార్థం కోసం A player కూడా పెట్టకుండా ఏపీఎల్ఏ కాదు Andhra cricket Association కూడా సక్రమంగా పెరగాలి.
To my left, of course, got Sheikh Rashid, who's the captain of the Coastal Riders. Mr. Amit Patil, who's the match referee. To my right, of course, Girinath Reddy is the captain of the Rayalaseema Kings. And the toss test with me, Mr. Ramprasad Reddy, Mr. Sharat Chandra Reddy, and Mr.
మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలు కూడా బాగా డెవలప్ చేసి sports scholarships చేసి స్కూల్లో పిల్లల్ని కూడా ఇంకా దీంట్లో అన్ని పాల్గొనే విధంగా పనిచేసి ఎక్కువ మంది స్పోర్ట్స్ రావాలనేది మన దృష్టి.
Vishnu Kumar Raju. Welcome all of you. Please kindly pass the coin. Please spin the coin, Girinath.
ప్రత్యేకంగా ఇవాళ సమాజంలో మానసిక ఇబ్బందులు పెరిగేటప్పుడు క్రీడ అవసరం అనేది చాలా పెరుగుతుంది.
Here's a call, and it's a tail. So you won the toss. What decided to do?
మన సమాజంలో Cricket అనేది అందరూ
Yeah, we'll bowl first.
Reason for that?
Yeah, it's a fresh wicket, so whatever support will come from the wicket, we'll take it.
Accept చేసిన స్పోర్ట్, ప్రతి వీధిలో ప్రతి గలీలో ఆడతారు కాబట్టి ఇంకా మంచి Sports Mann దీని ద్వారా డెవలప్ చేయాలని నా కోరిక.
Defending champions, a bit of pressure on you as far as this season is concerned.
ఎలాగైతే IPL దేశం చూస్తుందో ఏపీఎల్ని మన రాష్ట్రం కూడా అదే విధంగా Telugu రాష్ట్రాలు కూడా చూడాలని కోరుకుంటున్నాను.
Yeah, definitely pressure is there, but we are well prepared for this season, so we are ready for it.
దానికి మా అందరి మద్దతు తప్పకుండా.
Tell us about your lineup as well, about your squad you have as far as this tournament is concerned.
We have 5 batsmen and 4 bowlers, so yeah, 1 wicket keeper.
అంటే ఇప్పుడు స్పోర్ట్కి స్పోర్ట్కి మారుతుందండి. ఇప్పుడు క్రికెట్కి వచ్చేసరికి BCCI అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న cricket అసోసియేషన్స్లో ఆర్థికంగా చాలా బలమైన సంస్థ
Now, since you are bowling first and the target might be opposition too on this surface,
Yeah, definitely we'll try to get them 40 on the Arena, so that's why we'll take bowling.
కాబట్టి BCCI ప్రతి సంవత్సరం డబ్బులు ఇస్తుంది. అంటే ఇంచుమించు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి సంవత్సరానికి 40 కోట్లు ఇస్తుంది.
what's the combination going for this game?
అది చాలా Sizeable money.
We are going with 5 all-rounders, 5 batsmen and 1 wicket keeper.
దాంతో మనం చాలా ప్రోగ్రామ్స్ చేయొచ్చు. కానీ అన్ని స్పోర్ట్స్కి ఆర్థికంగా అంత బలం లేదు.
All the best.
Thank you.
Football develop చేయాలన్నా, హాకీ డెవలప్ చేయాలన్నా, టెన్నిస్ డెవలప్ చేయాలన్నా, స్విమ్మింగ్ డెవలప్ చేయాలన్నా
अगर आप टॉस जीते, आप क्या करते हैं?
जी सर, हमें भी बॉलिंग अच्छा था क्योंकि फ्रेश विकेट है और वही थोड़ा इनिशियली थोड़ा ग्रो होता है तो हम लोग का थोड़ा वो बेनिफिट है बस।
ఒక్కొక్క అసోసియేషన్కి అంత నిధులు ఉండకపోవచ్చు. సో కేంద్రం నుంచి ఎప్పుడైతే ఈ స్పోర్ట్స్కి వాళ్ళ అసోసియేషన్ నుంచి కాకుండా కేంద్రం నుంచి కొంచెం నిధులు సహాయం వస్తాయో, వాటి ద్వారా రాష్ట్రానికి కూడా వాటిలో సహాయం వస్తాయో, అప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు మనం దానికి మ్యాచ్ చేసుకుంటూ ఇంకా ప్రోత్సహించే అవకాశం వస్తుంది.
काफ़ी अच्छे आपके पास यंगस्टर्स भी हैं, मैं पढ़ रहा था लिस्ट में। अब तो क्या सोच है ये टूर्नामेंट में एक छाप छोड़ने की जरूर सोच होगी, अच्छा प्रदर्शन करने की सोच होगी।
ఎప్పుడైనా సరే ఏంటంటే ఆడియన్స్ చూసే స్పోర్టే పెరుగుతుంది.
जी सर, सबको अच्छा मौका है ये APL और सब लोग इंटेंसिटी है और सब लोग फ्रेम में है और सब चीज़ और all good, everything is good.
ఎక్కువ మంది ఆడియన్స్ క్రికెట్ చూస్తున్నారు కాబట్టి క్రికెట్ విపరీతంగా ఇండియాలో పెరుగుతుంది, విపరీతమైన కాంపిటీషన్ ఉంది. మిగతా స్పోర్ట్స్ పెరగాలంటే అవి కూడా చూడాలి. ఇప్పుడు మనకి అదృష్టం ఏంటంటే మనకి ఇండియాలో
Yes
आप इंडिया अंडर 19 के लिए भी खेल चुके हैं, काफ़ी अनुभव आपके पास है, पर ये मौके ऐसे होते हैं जब consistency दिखाना इस लीग में बड़ा इंपॉर्टेंट रहता है।
బ్యాడ్మింటన్ లీగ్ అని ప్రైవేట్ లీగ్ వచ్చింది, కబడ్డీ లీగ్ అని కబడ్డీ లీగ్ వచ్చింది. ఇప్పుడు state level leagues, Andhra premier league లేకపోతే తమిళనాడు ప్రీమియర్ లీగ్ ఇవన్నీ కూడా వచ్చినాయి.
जी सर, बहुत ये फ़र्क पड़ता है कंसिस्टेंसी, क्योंकि विकेट से कुछ होता है और प्लेयर्स का कोऑर्डिनेशन सब चीज़ होता है, क्योंकि हमारा जो बैलेंस टीम है और सब लोग
సో ఈ లీగ్స్ రావడం వల్ల ప్రతి లెవెల్లో టాలెంట్కి అవకాశము, ప్లాట్ఫామ్ వస్తుంది. దాని ద్వారా ప్రైవేట్ మనీ కూడా ఈ వ్యవస్థలోకి వస్తుంది. దానివల్ల టాలెంట్కి అవకాశం రావడం వల్ల వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఎందుకంటే చాలామంది క్రీడాకారులకి ఏంటంటే మంత్లీ జీతం కూడా లేని పరిస్థితి, అంటే how to survive అనేది కూడా వాళ్ళకి తెలియదు.
एक ही फ्रेम में है और फैमिली जैसे माहौल है और सब एक ही माहौल है।
टीम के बारे में बताइए, क्या ताकत नजर आ रही है ये सीजन, किन खिलाड़ियों पे नजर रहेगी?
ఐపీఎల్లో ఒకరికి 5 కోట్లు 10 కోట్లు తీసుకుని అనుకుంటారు చాలా డబ్బులు ఉన్నాయని. కానీ క్రికెట్లో వేలాది మంది, ఆల్మోస్ట్ లక్షలాది మంది పనిచేస్తారు.
आप तो ही हैं, शेख रशीद तो ही हैं, पर बाकी खिलाड़ी कौन से रहेंगे?
जी सर, सब लोग अच्छा है, मतलब जो पहले से काम शुरू हुआ, सब लोग कॉन्फिडेंस में है और हमारा पास गुड बैलेंस टीम है और सब we are waiting for the result, good result.
వాళ్ళకు కూడా ఏదో ఒక బతుకు తెరువు ఉండాలి అంటే క్రీడల్లో డబ్బులు పెరగాలి, ఆడియన్స్ చూడాలి, దాని మీద ఖర్చు పెట్టాలి. ఆ కల్చర్ ఇంకా మనకి అనుకున్నట్టు విధంగా మిగతా స్పోర్ట్స్లో లేదు. అది ఇంకా డెవలప్ చేసుకుంటూ వెళ్తాం.
చెప్పండి.
బాబు హెచ్ఎంటీ డౌన్ చేయండి అయ్యా. దించడం కాదు మరి నా పక్కన మరి.
అందరికీ నమస్కారం. నిన్న వరల్డ్ T20 match గెలిచిన భారతదేశ క్రికెటర్లందరికీ Andhra రాష్ట్ర ప్రజల తరపున, మా ప్రభుత్వం తరపున మరొకసారి శుభాభినందనలు.
ఓకేనా? Logo down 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 logo down. Oh logo down చేయండి ప్లీజ్.
ఈరోజు ఈ APL కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఇక్కడ పిలిచిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, స్పోర్ట్స్ మెన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హామీ ఇస్తుంది, రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో
నా నా I news పైకి పెట్టండి. 4 4.
ఎవరిని?
ఎక్కడైనా ఏ విధమైన సహకారం కావాలో ఆటగాళ్ళందరికీ అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ తరపున తెలియజేసుకుంటున్నా.
ఎవరన్నా రాశాను కొంచెం అటు అటు కొంచెం.
ముఖ్యంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ విధమైన అవకాశాలు లేక పల్లెల్లో మగ్గుతున్న ఆటగాళ్ళందరికీ ప్రోత్సహించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అసలు నా మీద అంత వెయిట్ ఉంది, నేను ఎలా తిరుగుతాను? నేను ఎక్కడ లేపాను?
ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం,
ఇప్పుడు నువ్వు కొంచెం చెయ్యి కొంచెం పక్కకు తీరు,
నా కెమెరా వెనక్కి పెట్టాను.
తప్పకుండా గ్రామ స్థాయిలో నుంచి మార్పు మొదలవుతుందని
కొంచెం పక్క, కొంచెం పక్కకి.
పెట్టుకోవచ్చు కదా.
యూవీ పెట్టుకోవడానికి అన్ని
ఒక స్పోర్ట్స్ మినిస్టర్గా
డౌన్ చేయి.
కెమెరాలు ఉన్నాయి నా హ్యాండ్ మీద.
ఎందుకంటే ముందు కాలాల్లో స్పోర్ట్స్ అంటే పట్టించుకునే నాదుడే లేదు.
హెడ్ వచ్చేస్తుంది అన్న, ఇటువైపు తోసేస్తా.
ఇప్పుడు మేము ఒకటే హామీ ఇస్తున్నాం, ఎక్కడైతే అవకాశం ఉందో, ఎక్కడైతే క్రీడాకారులు ప్రోత్సహించాలో అక్కడ ప్రోత్సహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రాజేష్, TV9 సాక్షి తీసేసుకో కొంచెం.
ఆర్థిక పరంగా కానీ ప్రభుత్వ పరంగా ఏ విధమైన చేయూత అందించాలో అందించేదానికి మేము ముందుకు వస్తాం.
తీసుకో కొంచెం.
అలాగే గ్రామీణ స్కూళ్ళ నుంచి, ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ నుంచి, అలాగే
రాజేష్ కొంచెం వెనక్కు.
ఆయన తప్పు చేశాడు.
మంచి నేషనల్ స్కూల్స్ వరకు అన్ని స్కూళ్ళల్లో క్రీడను ఒక పాఠ్యాంశంగా చేరుస్తాం.
కెమెరామెన్ వెనకాల నుంచి పెడితే ఏమొస్తుంది? పక్క నుంచి పెట్టాలి కానీ
ముఖ్యంగా మన దేశ జీవనాడి క్రికెటే కాబట్టి క్రికెట్ ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి విచ్చేయడం ఒకటే చెప్తున్నాం, రాబోయే కాలంలో స్పోర్ట్స్లో రాజకీయ ఇంటర్ఫియరెన్స్ అనేది ఉండదు.
డౌన్ చేయండి ఆర్టీవీ.
ఎందుకంటే ముందు ప్రభుత్వాలు చేసిన తప్పులు మేము చేయదలుచుకోలేదు. క్రీడలకు ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి, ఏ పరమైన ఆర్థిక వనరులు కావాలో అవి నేషనల్ స్థాయి నుంచి ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి అందించేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ముందర తెలియజేసుకుంటున్నాం.
Okay sir, thank you.